ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఆ ఇంద్రియమనంబులను ఆరు పదార్థములే మరణాంతరము జీవునకు దారిబెత్తెము. అవి తప్ప ఇతరమగు ఒక్క తృణము కూడా వెంటరాదు. అంత్యకాలమున ఎవరిని పిలిచినను ఎవరునూ పలుకరు, ఎవరునూ అక్కరకు కూడా రారు. భార్య, బంధుపుత్ర, గృహ, ధన, పశు క్షేత్రాదులెవ్వియు అత్తరి జీవునకు సహాయము కూడా చేయజాలవు, వెంట కూడా రాజాలవు. రాదలంచినను వచ్చుటకు హక్కు లేదు. శుద్ధమునర్పబడిన దైవికముగా చేయబడిన మనస్సు ఇంద్రియములే అప్పుడు జీవునకు సహాయమనర్పగలవు. వానికి మాత్రమే అతని వెంట వెళ్ళుటకు సహాయము చేయుటకు అనుమతి కలదు. అవియే వానిని సంరక్షించుటకు రక్షకుల వలె వెంట వచ్చును. కాబట్టి జీవితకాలమంతను మనుజుడు జాగరూకుడై ఆ ఇంద్రియ మనంబులను ప్రయత్నపూర్వకముగా శుద్ధమనర్చుకొనవలెను. మన భవిష్యత్తును మనమే ఇప్పుడే నిర్మించుకొనవలెను. నీచ జన్మ గాని శుద్ధ జన్మ గాని జన్మరాహిత్యము గాని అన్నియు మన చేతులలోనే ఉన్నవి. కావున మూడవది యగో జన్మరాహిత్యము కొరకే విఘ్నుడు పాటుపడుచు తదనుగుణ్యమగు పవిత్ర వాతావరణమునే సృష్టించుకొనవలేను. ఇంద్రియమనంబులను ఆరు పదార్థములే మరణాంతరము జీవునకు దారి బెత్తెము. మనకి ఎప్పుడైతే ఈ దేహ వియోగము అంటే దేహము మరణకాలము సంభవించినప్పుడు ఈ దేహం అనేది ఇక క్షీణించి మరణించే సమయమున మన వెంట వచ్చేదేంటి అంటే ఇంద్రియములు ఆరు, అయ్యే జ్ఞానేంద్రియములు.
కలుపుకొని మనస్సు. ఈ ఆరే మరణాంతరము మనకే దారి బెత్తెము. జీవుడికి ఈ తప్ప వెంట వచ్చేది రెండవది లేనే లేవు. అవి తప్ప ఇతరమగు ఒక్క తృణము అంటే, తృణము అంటే గడ్డిపూస, ఒక్క గడ్డిపూస కూడా వెంట రాదు. ఒకవేళ అంత్యకాలమున మనము అంటే మరణ సమయమున మనము ఎవరినైనా పిలిచినను ఎవరో కూడా పలకరు. ఎందుకు పలకరంటే మన వాక్ అనేది అక్కడ పడిపోవటం జరుగుద్ది, మాట్లాడేదని కోల్పోవటం జరుగుద్ది. ఇక లోన మన జ్ఞానరూపకంగా ఉండే సూక్ష్మంగా ఉండే యొక్క గుర్తుతోటి అక్కడ పలకరించినా పలికే వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఎవరూ కూడా అక్కరకరారు. మన మరి ఈ దేహానికి సంబంధించిన భార్య, బంధువులు, పుత్రులు, మన నిర్మించుకున్న ఏ గృహము ఇల్లైతే ఉండవో ఈ కూడా ఈ కూడా మన వెంట రావు. మరి అయితే వెంట వచ్చేది ఏంటిదంటే మనం శుద్ధమనర్పబడిన దైవికముగా చేయబడిన మనస్సు, ఇంద్రియములు. ఇంద్రియములంటే వాక్కు, పాని, పాదము, గుహ్యం. వాక్కు, పాని, పాదము, గుహ్యములనేది అయ్యి కర్మేంద్రియాలు. ఇక్కడ ఆరు ఐదు రకాల ఇంద్రియాలు ఏయంటే శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు ఏవైతే ఉండయో వాటిని తన్మాత్రలు అని చెబుతుంటామో ఈ జ్ఞానేంద్రియాలకి కూడా అయ్యే మిళితమై ఉంటాయి అన్నమాట. ఆ ఐదు ఇంద్రియాలు వాటితోటి కలుపుకొని మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సే మన వెంట రావటం జరుగుతుంది. ఈ జీవుడు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు మన వెంట వచ్చేది ఏంటిది అయ్యా అంటే ఈ ఐదు ఇంద్రియాలు మనస్సు కలిపి. అయితే అవి ఎటువంటి భావనలు, ఎటువంటి వాసనలో అవి తీసుకొని ఉండయో అయ్యే తీసుకొని వెళ్ళటం జరుగుద్ది. ఎటువంటి భావనలో అంటే ఇప్పుడు శబ్దం అనేది ఉన్నది. ఇప్పుడు శబ్దం ఉన్నప్పుడు ఆ శబ్దం మనకి ఇష్టమైన శబ్దంగా మనకి ఎప్పుడైతే ఉంటుందో ఆ శబ్దానికి సంబంధించిన వాసన ఏదైతే ఉందో దాన్ని మనం అంతర్గతంగా చిత్తంలో దృఢపరుచుకోవటం జరుగుద్ది. ఎందుకు పదే పదే ఆ శబ్దాన్ని గురించి మనం గుర్తు తెచ్చుకోవటం, ఆ శబ్దం మళ్ళీ వినాలి అని మనకి కోరిక కలగటం, మళ్ళీ ఎప్పుడెప్పుడు మళ్ళీ మళ్ళీ వినాలి అనిపించుకునే యొక్క దానికి సంబంధించిన బంధం, దానికి సంబంధించిన ఆ ఇష్టత ఏదైతే ఉందో అదే వాసన రూపకములో మన చిత్తములో దాగి ఉంటాయి. అదే రకంగా ఈ శరీరానికి సంబంధించిన ఎటువంటి స్పర్శ అయితే, ఎటువంటి ఒక చల్లదనం కానీ, లేకపోతే మనకు ఒక ప్రకృతికి సంబంధించిన వాతావరణం కానీ ఏదైతే ఈ శరీరానికి అనుకూలంగా ఆనందమయంగా ఉంటుందో అటువంటిది కూడా మనకి ఇక్కడ ఈ చిత్తములో వాసన రూపకంలో దాగి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఒక రూపకం ఏదైనా ఒక్కొక్కరికే ఈ ప్రపంచములో ఒక్కొక్క రూపకం ఇష్టంగా ఉంటుంది. అది ఎన్ని రకాల రూపకాలు అంటే అనంతకోటి రూపకాల్లో ఎవరికి ఎటువంటి రూపకం మీద ఇష్టం కలిగి ఉంటుందో దానికి సంబంధించిన రూపకాన్ని మళ్ళీ మరలా మరలా మళ్ళీ మళ్ళీ చూడాలి అనే భావనతోటి ఆ ఇష్టం ఏదైతే ఉందో ఆ ఇష్టం మన చిత్తములో దాగి ఉంటుంది అన్నమాట. అదే రకంగా మళ్ళీ మన ఈ నాలుక, ఈ నాలుక అనేది రుచికరమైన పదార్థాలు, దానికి ఇష్టమైన పదార్థాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వాసనలు అవి మళ్ళీ మళ్ళీ అటువంటి పదార్థాలే తినాలి అని ఎటువంటి భావనలో ఎటువంటి ఇష్టత అయితే ఉందో అది వాసన రూపకములో మన చిత్తములో దాగి ఉంటుంది. అదేవిధంగా ఇంకొకటి ఐదవది వాసన. ఏ వాసన అయితే మనకి ఇప్పుడు లోకములు అనేక రకాల వాసనలు ఉండయి. అనేక రకాల వాసనలు ఉండా కూడా వాటిల్లో కూడా మనకి ఇష్టమైన వాసన ఏదైతే ఉందో దాన్నే మనం పీల్చుకునే దానికి ఇష్టపడుతూ ఉంటాం. ఈ విధంగా ఈ శరీరములో ఉన్నప్పుడు ఈ జీవుడు ఈ ఐదు రకాల ఈ శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఏవైతే ఉన్నాయో ఈ జ్ఞానేంద్రియాలు ద్వారా అనుభవించేది ఏదైతే ఉన్నదో వాటిల్లో ఈ జీవుడికి అంటే జీవుడంటే ఎవరో కాదు, మనమే. అది మనం వీటి ద్వారా ఇష్టత ఏదైతే ఉందో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇష్టత ఏదైతే ఉందో ఆ ఇష్టతతోటి దానికి సంబంధించిన అభిమానాన్ని పెంచుకొని అది మరలా మరలా మళ్ళీ మళ్ళీ కావాలి అనుకొని ఈ జీవితంలో మనం దానితోటి కూడుకొని ఆ ఇష్టతని అనుసరించి దానికి సంబంధించిన వాతావరణాన్ని అమర్చుకొని మన జీవిత ప్రమాణం అనేది ప్రయాణం అనేది ప్రతి ఒక్కరము కూడా చేస్తూ ఉంటాము. అయితే అయ్యే ఇక్కడ మనకు వాసనల రూపకంలో మనకే చిత్తంలో తయారయ్యే ఉండి ఎటువంటి రకమైన ఇష్టత ఉండి ఎటువంటి వాసనలైతే మనం ఇక్కడ మనస్సులో చిత్తములో గూడు కట్టుకొని అవి స్థిరంగా ఉంటాయో, పోయేటప్పుడు అంటే ఈ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు అయ్యే మనకి తోడుగా వస్తూ ఉంటాయి అన్నమాట. అయ్యే మనకు తోడుగా రావటం జరుగుద్ది. ఇంకా రెండవది అనేది మన కుటుంబంలో మన భార్య బిడ్డలో పుత్రులు ఏదైతే బంధువులు కానీ మన ఇల్లు వాకిలి పొలము పుట్ర సంపద ఏ ధనము ఏ బంగారము ఏ పదవులు ఏ అయితే ఉండయో ఈ లోకానికి సంబంధించి ఒక్కటి కూడా తీసుకువెళ్ళేదానికి వీలు పడనే పడదు. ఇది భగవానుడు ఈ భగవద్గీత ద్వారా మనకు తెలియజేయటం కాదు, ప్రతి ఒక్కరికి కూడా దీన్ని కొంచెం కానీ విచారించితే అందరికీ తెలిసిన విషయమే ఇది. అయినప్పటికీ మరలా మనం ఏం చేస్తాము, తెలుసుకున్నప్పటికీ తెలిసిన విషయం అయినప్పటికీ కూడా మళ్ళీ ఆ కొద్దిసేపు నిజమేలా ఏమి తీసుకెళ్ళేదేమీ లేదు, అందరం ఇదే ప్రకారంగా ఒక రోజుకు వెళ్ళాల్సిందే అని అనుకుంటూ ఉంటాము. కానీ మళ్ళీ అదే నిజము అని దీంట్లోనే మన జీవిత ప్రమాణం అనేది గడుపుతూ ఉంటాం. అది భగవానుడు మనకి ఇక్కడ తెలియజేసిన విషయం ఏమిటంటే, ఏది మనల్ని సంరక్షించుటకు ఏది వెంట వచ్చునో వీటన్నింటికీ ఎలాంటి అనుమతి లేదు. అయితే మనల్ని సంరక్షించుటకు మన వెంట వచ్చేది ఏంటిదంటే, ఈ జీవితకాలమంతయు మనుజుడు జాగరూకుడై, ఇప్పుడు ఏ అయితే ఈ జీవితకాలమంతా కూడా మనం గమనము జీవిత ప్రమా ప్రయాణం చేస్తూ ఉన్నామో ఈ ఇంద్రియాదులతోటి మనుజుడు జ్ఞాని జాగరూకుడై ఇంద్రియమనంబులను ప్రయత్నపూర్వకముగా శుద్ధమనర్చుకొనవలెను. ఏ అయితే మనం ఈ ఇంద్రియాదుల ద్వారా ఈ లోక వ్యవహారాన్ని మనకి ఇష్టమైన విషయాలను మొత్తాన్ని వాటిని మనం చిత్తములో నిగూఢంగా దాగిపెట్టుకునే దానికి సంబంధించిన నడత ఏదైతే మనం నడుస్తూ ఉన్నామో వాటినే మనం తీసుకెళ్ళేటప్పుడు మనకు తోడు వస్తూ ఉన్నాయని మనకు చెప్పేటప్పుడు, అయితే ఇక్కడ మనం చెయ్యాల్సింది ఏంటిది ఏంటిది అంటే మన భవిష్యత్తుని మనమే ఇప్పుడే నిర్మించుకోవాలి. ఎందుకంటే మన వెంట వచ్చేది ఈ ఇంద్రియాదులకు సంబంధించిన వాసనా రూపకంలో తన్మాత్రలు ఏ అయితే ఉండయో వాటిని మనం వెంట పెట్టుకొని తీసుకెళ్ళేటప్పుడు మరి మనం ఏటిని ఎటువంటి వాటిని కానీ మనం వెంట పెట్టుకొని తీసుకొని వెళితే మనకి శుద్ధ జన్మ అనేది మనకు తయారవుద్ది.
శుద్ధ జన్మ అంటే జన్మరాహిత్యము కొరకు ప్రయత్నము చేసే ఏ వాసనలైతే మనము తీసుకొని ఈ శరీరాన్ని వదిలి వెళతామో అటువంటి ఈ జన్మరాహిత్యము ఇప్పుడు ఈ శరీరం ఉండంగానే జరగకపోతే మరలా ఈ జన్మం అనేది ఈ శరీరం అనేది తప్పనిసరిగా రావాల్సిందే. ఎందుకు అంటే జీవుడు వాస్తవకంగా మరణించే యొక్క స్వరూపం కాదు. అప్పుడు ఈ జీవుడు దేని మీద మమకారం పెట్టుకొని ఉంటూ ఉన్నాడు? ఈ ఇంద్రియాలతోటి అనుభవించే ఏ విషయాదులైతే ఉండయో దానితోటి మమత్వం పెట్టుకొని ఉంటూ ఉన్నాడు. మరి దానితోటి మమత్వం పెట్టుకొని ఉండేటప్పుడు మళ్ళీ అవి మనం అనుభవించాలి అంటే తప్పనిసరిగా శరీరం అనేది కావాల్సిందే. ఇప్పుడు ఈ శరీరం అనేది శిథిలమైపోయినప్పుడు మళ్ళా శరీరాన్ని తయారు చేసుకునే యొక్క స్వదాగా జీవుడి యొక్క స్వయంభు ఈ శరీరాన్ని ఇప్పుడు ఎట్లా తయారు చేసుకొని అయితే వచ్చి ఈ శరీరానికి సంబంధించిన ఇష్టతని అనుభవించుతూ ఉన్నాడో ఈ లోకంలో, అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఇంద్రియాదుల ద్వారా ఈ శరీరాన్ని వదిలేటప్పుడు ఏ ఇష్టతతో కూడుకున్న ఈ శబ్ద స్పర్శ రూపరసగంధాలతో కూడుకున్న అతని ఇష్టం ఏదైతే ఉన్నదో ఆ ఇష్టానికి సంబంధించిన వాసనలు మనం తీసుకొని వెళ్ళిపోతే మళ్ళీ అటువంటి జన్మే ఇక్కడ మనకు రావటం, అటువంటి ఉపాధే మనకు రావటం జరుగుతూ ఉన్నది. అయితే ఆ ఇష్టతని ఏదైతే ఉందో అది భగవంతుణ్ణి చేరేదానికి సంబంధించి మనం ఇక్కడ ఈ జీవితకాలంలో చేయాల్సింది ఇష్టత దేని మీద పెంచుకోవాలి అంటే ఈ జన్మ అనేది రాకుండా, ఈ జన్మకి రాకుండా ఉండేదానికి సంబంధించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని కానీ మనం ప్రయాణం చేసి ఆ మార్గానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉన్నాయో వాటిని కానీ మనం పోగు చేసుకొని ఈ శరీరం ఉండంగా జన్మరాహిత్యం అనేది జరగకపోతే మరల శరీరాన్ని ధరించుకొచ్చే ఆ వాసన రూపకంలో తీసుకొని మళ్ళీ శరీరాన్ని ధరించటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి అందువల్ల ఈ జన్మరాహిత్యానికి సంబంధించిన వాసనలు కానీ మనం తీసుకొని వెళితే మళ్ళీ తప్పనిసరిగా ఇక్కడ మానవ జన్మే తనకు రావటం జరుగుతూ ఉన్నది. ఎందుకు అంటే మానవ జన్మతోటే ఈ జన్మరాహిత్యం అనేది చేసుకునేదానికి వీలవుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనం ఒక ఉపమానం గాలిలో ప్రయాణం చేయాలి అని అంటే మనకి విమానమే కావాలి. మనం బస్సులో కానీ లేకపోతే మోటార్ సైకిల్ మీద కానీ కారులో కానీ చేసేదానికి వీలు పడదు. కాబట్టి అందువల్ల జన్మరాహిత్యము అని చేసుకోవాలి అంటే తప్పనిసరిగా ఈ మానవ ఆకృతి అనేది అవసరం. ఈ మానవాకృతి రావాలి అంటే మనం ఈ జీవితకాలం మొత్తం కూడా ఈ శరీరం ఉండంగానే ఇప్పుడే జన్మరాహిత్యము చేసుకొని అంటే చేసుకోవచ్చు. లేకపోతే అటువంటి వాతావరణం అంటే భగవంతుణ్ణి చేరుకునే దానికి సంబంధించిన వాతావరణం ఏదైతే ఉందో ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా అటువంటి ఈ ఇంద్రియాదులతోటి సంబంధించిన ఆ భగవంతుని యొక్క భక్తి అంటే భగవంతుని యొక్క శబ్దంతో మనకు ఇష్టత కలిగి ఉండాలి, భగవంతుని యొక్క స్పర్శే మనకు ఇష్టత కలిగి ఉండాలి, భగవంతుని యొక్క రూపకంతో మనకు ఇష్టత కలిగి ఉండాలి, భగవంతుని యొక్క రుచితోటే మనకు ఇష్టత కలిగి ఉండాలి, భగవంతుని యొక్క వాసనతోటే మనకు ఇష్టత కలిగి ఉండాలి. అప్పుడే మనకు ఇదంతా కూడా భగవంతుని యొక్క వాసనలుగా మన చిత్తములో తయారవటం జరుగుతూ ఉందన్నమాట. అప్పుడు అటువంటి వాసనలతోటి మనం కానీ ఈ శరీరంలో నుంచి వెడలిపోతే తర్వాత తప్పనిసరిగా ఈ మానవ ఆకృతే తీసుకొనొచ్చి తర్వాత భగవంతుని చేరుకునే దానికి సంబంధించిన ఏ ప్రయాణం మనకే భగవంతునికి ఉన్న వ్యత్యాసం ఏ ప్రయాణం అయితే ఉన్నదో ఆ ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ తప్పనిసరిగా భగవంతునిలో ఐక్యం అవ్వటం జరుగుతూ ఉంది. అదే జన్మరాహిత్యము అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. జన్మరాహిత్యము గాని అన్నీయు మన చేతులలోనే ఉన్నవి. కావున మూడవది యగు జన్మరాహిత్యము కొరకే విఘ్నుడు పాటుపడుచు తదనుగుణ్యమగు పవిత్ర వాతావరణమనే సృష్టించుకొనవలయను. ఏదైతే ఈ జన్మరాహిత్యానికి సంబంధించిన వాతావరణం ఏదైతే ఉందో విఘ్నుడు అంటే బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఏది వాస్తవము ఏది అవాస్తవము, ఈ జన్మం అనేది మరలా మరలా పుట్టి పెరిగి నశించేదా వాస్తవము, లేక ఎప్పుడూ జన్మ అనేది లేకుండా శాశ్వతంగా ఉండే బ్రహ్మపదము దైవ పదవు పదవి ఏదైతే ఉందో అదే శాశ్వతము అని బాగుగా విచారణ చేసేవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ విఘ్నులు. బాగుగా విచారణ చేసి దానికోసమే మనం ఈ జీవితం మొత్తం కూడా మన ప్రయత్నం అనేది జరగాలి. ఆ ప్రయత్నం జరుగుతూ ఉంటే ఈ జన్మలో కాకపోయినా సరే మరలా మరో జన్మలోనైనా ప్రయత్నం యొక్క బలం చేత తప్పనిసరిగా ఈ జన్మరాహిత్యం అనేది జరుగుద్ది అని మనకి భగవానుడు ఇక్కడ తెలియజేస్తున్నారు. అదేవిధంగా పోయేటప్పుడు ఈ వాసనలనే ఈ దుర్గంధం వాసనలు అంటే ఏవైతే ఉండో ఈ ప్రపంచానికి సంబంధించిన ఇష్టతతో కూడుకున్న ఈ దుర్గంధం, అయితే సుగంధం ఏదైతే ఉందో వాస్తవమైన భగవంతునికి సంబంధించిన ఆలోచనలు భావనలతో కూడుకున్న వాసనలో సుగంధం. ఈ రెండింటినీ మనకే మనమే అలవరుచుకోవాలి. ఈ సుగంధానికి సంబంధించిన వాసనలు కానీ మనం తీసుకొని వెళితే తప్పనిసరిగా మళ్ళీ అటువంటి భావనలు అటువంటి వాసనలతోటే ఈ జీవి అనేది శరీరాన్ని ఆకారాన్ని ధరించుకొని రావటం జరుగుతుంది. కాబట్టి మనకి ఈ ముక్తి పదం ఏదైతే ఉందో, ఈ జన్మరాహిత్యం ఏదైతే ఉందో అది తప్పనిసరిగా జరుగుద్దని భగవానుడు మనకు తెలియజేస్తున్నారు. ఓం తత్సత్.